Hello guys, welcome back to R K EXPLORE TELUGU channel. మనం ఈ వీడియోలో ఏం తెలుసుకున్నామంటే సర్వీస్ ఎలాగ చేయాలి, ఏ parts అనేవి చెక్ చేసుకోవాలి, ఏ పార్ట్ ఏ దానికి వర్క్ అవుతుంది అనే విషయాలు ఇప్పుడైతే తెలుసుకున్నాము. ఇదైతే ఎయిర్ ఫిల్టర్. ఎయిర్ ఫిల్టర్ అనేది మనకి మైలేజ్ ఏమన్నా తగ్గినప్పుడు మైలేజ్ కానీ పికప్ కానీ వీటి వల్ల ఎయిర్ ఫిల్టర్ ఏమన్నా బ్లాక్ అయిపోయింటే ఇంజన్లోకి కరెక్ట్గా ఎయిర్ అనేది సప్లై కాకపోతే మనకి అలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. మీరు ప్రతి ఒక్కరూ సర్వీస్కి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ అయితే ఎయిర్ ఫిల్టర్ని అయితే చెక్ చేయించి వాటిని అయితే చేంజ్ చేయడానికే చూడండి. ఎందుకంటే మనము ఎంత క్లీన్ చేసినా ఎయిటీ పర్సెంటే క్లీన్ అవుతుంది, ట్వంటీ పర్సెంట్ అలానే ఉంటుంది. మైలేజ్ పికప్ అనేది మీకు నార్మల్గా ఉండాలంటే ఈ ఎయిర్ ఫిల్టర్ అనేది చేంజ్ చేసుకోండి. తర్వాత ఇంకా చైన్ స్పాకెట్ అనేది చూస్తారు. చైన్ స్పాకెట్ చూసినప్పుడు దానికి back side, front side wheel bearings అనేవి బాగున్నాయా, దాంతోపాటుగా బ్యాక్ సైడు వీల్ రబ్బర్స్ అనేసి వస్తాయి. ఈ వీల్ రబ్బర్స్ అనేవి బాగున్నాయా లేదనేసి చెక్ చేపివ్వండి. ఎందుకంటే బ్యాక్ సైడు వీల్ రబ్బర్స్ ఏమన్నా పోయింటే మనకి వీల్ అనేది షేక్ వచ్చి చైన్ స్పాకెట్ అన్లెవెల్ పోయి చైన్ స్పాకెట్ త్వరగా పోయే అవకాశం అయితే ఉంటుంది. దాంతో పాటుగా మనకి మెయిన్ అయితే బ్రేక్ లైనింగ్స్. ఈ బ్రేక్ లైనింగ్స్ ఏమన్నా మనకి పడకపోతే మన వెహికల్కి అయితే మెయిన్ థింగ్ అయితే బ్రే బ్రేక్ లైనింగ్సే. ఎందుకంటే మన స్పీడ్గా పోతున్నప్పుడు బ్రేక్స్ అనేవి వర్క్ వర్క్ కాకపోతే మన వెహికల్కి మనము డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బ్రేక్ లైనింగ్స్ అయితే ప్రతి ఒక్కరూ చెక్ చేయండి. ఇప్పుడైతే ఈ వెహికల్కి అయితే బ్రేక్ లైనింగ్స్ అయితే పోయినాయి, వాటిని అయితే చేంజ్ చేస్తున్నాము. ఈ వెహికల్ అయితే బిఎస్ సిక్స్ షైన్ వెహికల్. ఈ వెహికల్కి అయితే eight hundred M L five W thirty oil అయితే యూజ్ చేస్తారు. ఇప్పుడైతే దానికైతే చూడండి, బిఎస్ సిక్స్ వెహికల్కి అయితే మీరు సర్వీస్ అయితే షోరూంలోనే చేసుకోండి. ఎందుకంటే ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే ఇచ్చారు. దాంతో పాటుగా మనకి ఏమిటి ఇంజన్ వారంటీ పెరిగే అవకాశం ఉంటుంది. మనం టైం టు టైం సర్వీస్ చేస్తే ఇంజన్ వారంటీ అయితే సిక్స్ ఇయర్స్ అయితే ఇచ్చింటారు. వెహికల్కి ఏమన్నా ప్రాబ్లం అయితే సర్వీస్ టైం టు టైం షోరూంలో ఉంటే మనకి ఇంజన్ వారంటీ అనేసి వస్తుంది. దానికోసం అయితే మీరు సర్వీస్ అనేది షోరూంలో చేసుకోండి అనేసి నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. ఈ బ్రేక్ లైనింగ్స్ అనేవి డిస్క్ కాకుండా ఉంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అయితే మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి అయితే బ్రేక్ లైనింగ్స్ అయితే అరిగిపోయినాయి, అడ్జస్ట్మెంట్ అనేది అయిపోయింది. దాంతో పాటుగా బ్రేక్ లైనింగ్స్ అనేది పడటం లేదని చెప్పారు. తర్వాత ఈ వెహికల్కి అయితే హెడ్ లైట్ బల్బ్ అనేది ఒక లైట్ పడుతూ ఉంది, ఇంకో లైట్ పడటం లేదు అని చెప్పాడు. దానికోసం ఏమైతే డిమ్ డిమ్ అండ్ డిప్ అనేసి వస్తుంది, ఒకటి దగ్గర ఇంకోటి దూరంగా పడుతుంది. మనము లైట్ చేంజ్ చేసినప్పుడు ఒకే బల్బులో రెండు ఫిలమెంట్స్ అనేవి వస్తాయి. దీంట్లో ఎలాంటి డిమ్ డిప్లో ఏ బల్బు పోయినా కానీ మనమైతే హెడ్ లైట్ బల్బ్ అనేది చేంజ్ చేసుకోవాలి. దాంతోపాటుగా మనకి అనేది బ్రేక్ లైనింగ్స్ మార్చుకునేప్పుడు క్యామ్ అనేది నీట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం బ్రేక్ వేసినప్పుడు దీని ద్వారానే మనకి బ్రేక్ అనేది పడుతుంది. మనం బ్రేక్ వేసినప్పుడు క్యామ్ సాఫ్ట్ అనేది నీట్గా క్లీన్ చేసి ఆయిల్ వేసి గ్రీజింగ్ గ్రీజింగ్ చేసి వేయిస్తే సరిపోతుంది.
ఈ వెహికల్కి అయితే క్యామ్ షాఫ్ట్ అనేది ఫ్రీగానే ఉంది. ఇలాగ నీట్గా క్లీన్ చేసిన తర్వాత బ్రేక్ లైనింగ్స్ అయితే వేసుకోవాలి మన వెహికల్కి అయితే. దాంతోపాటు ప్రతి ఒక్కరు ప్లగ్ అయితే చేంజ్ చేసుకోండి. మనకి స్టార్టింగ్ ప్రాబ్లం కానీ అలాంటివి అయితే రావు. మీ వెహికల్ ఏమైనా రన్నింగ్ రన్నింగ్లో పికప్ లేకపోవటం, పెట్రోల్ అయిపోయినట్లు పోవటం ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఈ బిఎస్ సిక్స్ వెహికల్కి petrol filter, oil filter, air filter ఇవన్నీ వస్తాయి. ప్రతి ఒక్కరు బిఎస్ సిక్స్ వెహికల్ అయితే ట్వంటీ థౌజండ్ కిలోమీటర్స్ తిరిగిన తిరిగిన వాళ్ళైతే పెట్రోల్ ఫిల్టరు, తర్వాత ఎయిర్ ఫిల్టరు, ఆయిల్ ఫిల్టరు వీటినన్నింటినీ చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసిన తర్వాత దాంతోపాటుగా వీల్ బేరింగ్ వీల్ బేరింగ్స్ అయితే చెక్ చేసుకోండి. వీటికైతే ఇప్పుడు వీల్ బేరింగ్స్, చైన్స్ పాకెట్ అవన్నీ బాగానే ఉన్నాయి. దానికోసం అయితే మా టెక్నీషియన్ ఇంకా దీన్ని చైన్స్ పాకెట్ని నీట్గా దానికి ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసి, చైన్ రేక్స్ని వాటర్ వాష్ చేసి వెహికల్.